నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు నినాదంతో Guntur నగరంలో ఇంధన పొదుపు వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా గురువారం Guntur కలెక్టరేట్ కార్యాలయం నుంచి ఇంధన పొదుపుపై అవగాహన ర్యాలీ జరిగింది. కలెక్టర్ నాగలక్ష్మి అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని విద్యుత్ పొదుపు చేయాలని చెప్పారు. గృహోపకరణాలు కూడా రేటింగ్ చూసి తీసుకోవాలని సూచించారు. ఇందులో భాగంగా సూపరింటెండెంట్ KVLN మూర్తి మాట్లాడారు. జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆదా చేద్దాం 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 చేద్దాం. Save energy, save nation. విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు, విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు, విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు. Save energy, save nation, save energy, save nation. చేద్దాం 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 చేద్దాం. విద్యుత్ ఆదా చేద్దాం. Save energy, save nation, save energy.
Energy conservation వీక్లో భాగంగా ఇక్కడ కలెక్టరేట్ నుంచి ర్యాలీ అనేది ప్రారంభించడం జరిగింది. మనకి ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 14 నుంచి 20 వరకు కూడా ఎనర్జీ కన్జర్వేషన్ వీక్లో భాగంగా వేరియస్ సెలబ్రేషన్స్ అనేది చేయడం జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ఒక వారం అంతా కూడా ప్రజలకి, అందరూ విద్యుత్ వినియోగదారులందరికీ కూడా మనకి ఏదైతే డిస్కామ్ కానీ ఎనర్జీ రంగంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ముఖ్యంగా ఎందుకంటే ఎనర్జీ అనేది మనకి ఇప్పుడు తర్వాత ఫ్యూచర్లో ప్రతిరోజు కూడా నిరంతరం కావాల్సిన ఒక రిసోర్స్. సో ఆ రిసోర్స్ని బాగా అంటే ఎక్కడ వేస్టేజ్ లేకుండా చాలా కాన్షియస్గా కన్సర్వ్ చేస్తూ వాడాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీంట్లో అందరినీ కూడా భాగస్వామ్యం చేసుకొని మనకి స్కూల్ పిల్లలు కానీ, మహిళలు కానీ, మిగతా విద్యుత్ వినియోగదారులు కానీ, జనరల్ పబ్లిక్ కానీ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసేలాగా ఇట్లాంటి ర్యాలీ కాంపిటీషన్స్, ప్లెడ్జ్ కాంపిటీషన్స్, తర్వాత మనకి పిల్లలకి ఎస్సే రైటింగు, పెయింటింగ్ కాంపిటీషన్స్ ఇవన్నీ కూడా చేసి ప్రతిసారి మనం ఈ ఎనర్జీ కన్జర్వేషన్ మెసేజ్ అనేది అందరికీ కూడా ముందు ఉంచుతున్నాము. అందరూ కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఇవాళ విద్యుత్ వినియోగదారులు అనేది ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ వినియోగదారులే. సో మనకి విద్యుత్ ఉత్పత్తి చేసే రంగంలో మనకి నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ, కోల్ ఇట్లాంటి దాని నుంచి కూడా ఎనర్జీ వస్తుంది. తర్వాత సోలారు, విండ్, హైడల్ నుంచి కూడా ఎనర్జీ వస్తుంది. ఇట్లా వేరియస్ సోర్సెస్ నుంచి ఎనర్జీ వచ్చినప్పటికీ దాన్ని ఉత్పత్తి చేయడము, దాన్ని ట్రాన్స్మిషన్ చేసి మనకు ఫైనల్ కన్జ్యూమర్స్కి అందించడము అనేది చాలా పెద్ద ఎత్తున ప్రతిసారి జరుగుతుంది. అండ్ మనకి ఇప్పుడు సీజన్ని బట్టి కూడా వేరియస్ పవర్ అవైలబిలిటీ అనేది మారుతూ ఉంటుంది. సమ్మర్లో అట్లా వచ్చినప్పుడు మనకి డిమాండ్ కూడా, ఎందుకంటే ఎండాకాలము అందరూ ఏసీస్ అట్లా వాడడంతో కూడా ఎక్కువ అవుతుంది. సో ఈ సెలబ్రేషన్స్లో భాగంగా కన్జ్యూమర్స్ అందరినీ కోరేది ఏంటంటే, ముందుగా మన హ్యాబిట్స్ రీతిగా మనం ఖచ్చితంగా విద్యుత్ వినియోగంలో ఎప్పుడైతే అవసరం లేదో దాన్ని స్విచ్ ఆఫ్ చేయడము, వేస్ట్ చేయకుండా ఈవెన్ ఛార్జర్ అన్నా, లైట్ అన్నా, ఫ్యాన్ అన్నా అట్లా అలవాటు చేసుకోవాలి. అదే మనము భావితరాలకి కూడా నేర్పించాలి. అట్లాగే మనము వస్తువులు కొనేటప్పుడు కూడా ఎనర్జీ ఎఫిషియెంట్ వస్తువులు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క అప్లయన్స్ కూడా ఎనర్జీ కన్జ్యూమింగ్ అప్లయన్స్ కూడా ఖచ్చితంగా మనకి స్టార్ రేటింగ్స్తో వస్తున్నాయి కాదు, బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీది. సో ఆ స్టార్ రేటింగ్స్ చూసుకొని కొనాలని అందరినీ కూడా కోరుతున్నాము. అదే కాకుండా మనకిప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ ఇట్లా అదర్ యాక్టివిటీస్లో కూడా ఎలక్ట్రిసిటీ అనేది ఉపయోగపడుతుంది. సో ఈవీ వెహికల్స్ కూడా కొన్నప్పుడు కూడా మనం దాన్ని ఎఫిషియెంట్గా ఉన్న వెహికల్స్, పొల్యూషన్ పరంగా మనకి అది హెల్ప్ అవుతుంది కాబట్టి, పొల్యూషన్ లేకుండా ఉంటుంది కాబట్టి ఆ వెహికల్స్ కూడా మనము ప్రోత్సహిస్తున్నాము. అట్లా.
హైకోర్టు ద్వారా ఎంపికైన Guntur, ప్రకాశం జిల్లాలకు చెందిన న్యాయమూర్తులకి 40 గంటల శిక్షణ తరగతులు కొనసాగుతూ ఉన్నాయి. Guntur జిల్లా కోర్టు వేదికగా జరుగుతున్న ఈ తరగతులు గురువారంతో నాలుగో రోజుకు చేరాయి. Supreme court mediation and conciliation project committee సభ్యులు సత్య, రత్నతార పాల్గొని తరగతులు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కమిటీ సభ్యులతో పాటు Guntur జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లీలావతి మీడియాతో మాట్లాడారు.
ఈ మధ్యర్థం వచ్చి ఒక చాలా మంచి ప్రాసెస్. కేసెస్ ఉన్నాయి కదా కోర్టులో, అదంతా సెటిల్ అయ్యడానికి ఇది చాలా సులువైన ప్రాసెస్. ఇప్పుడు కోర్ట్స్ పంపిస్తారు కేసెస్ మీడియేషన్కి. ఎట్లా పంపిస్తారంటే సెక్షన్ 89 అని ఉంది మా సివిల్ ప్రొసీజర్ కోడ్లో. ఆ సివిల్ ప్రొసీజర్ కోడ్లో డైరెక్షన్ ఇచ్చారు, ఏ కేసెస్ చాలా సంవత్సరాలుగా ఉన్నాయి కోర్టులో, ఏ కేసెస్ జడ్జి తోచుతుందో అక్కడ సెటిల్ అవుతుంది మీడియేషన్కు ఈ మధ్యర్థంకి పంపిస్తారు. మీడియేషన్ అంటే మధ్యర్థం. సో ఈ మధ్యర్థంలో ఏం జరుగుతుందంటే ఇది ఒక ప్రాసెస్ వచ్చి రెండు పార్టీలు మటుకు వచ్చి కూర్చొని వాళ్ళ ప్రాబ్లం వాళ్ళు సులువుగా తీర్పట్టుకుంటారు. ఎట్లా తీర్పట్టుకుంటారంటే వాళ్ళకి వచ్చి వాళ్ళ వకీళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు. అండ్ మీడియేటర్ అని ఒకరు ఉంటారు, ఆయన వకీల్ కాదు, ఆయన జడ్జ్ కాదు, ఆయన కూర్చొని ఒక నెగోషియేటర్ లాగా హెల్ప్ చేస్తారు వాళ్ళిద్దరిని మాట్లాడడానికి. ఒక కేసు వేసినాక కోర్టులో చాలా సంవత్సరాలుగా మాట్లాడరు. సో వాళ్ళని మాట్లాడబట్టి ఈ కేసుకి ఎట్లా సులువుగా మనం ముగించుకునేది, ఎన్ని మనకు ఆప్షన్స్ ఉన్నాయి ఇది ముగించుకోవడానికి. అండ్ ఒక తూరి ఈ కేస్కి ఇదేమంటే ఈ కేసు ఇక్కడ మీడియేషన్ పంపిస్తే వకీల్ ఏం భయపడొద్దండి, మీ కేసు ఉంటుంది మీ దగ్గర. ఎందుకంటే ఈ మీడియేషన్లో ఫెయిల్ అయితే ఈ కేసు తిరిగి కోర్టుకు పంపించేసేస్తారు.
ఫెయిల్ అయింది అని. ఈ కేసు వచ్చి సక్సెస్ఫుల్గా అవుతే మీడియేషన్లో మరి ఏం చేస్తారంటే వకీలే దీనికి అగ్రిమెంట్ వేయాలి. ఆ రెండు పార్టీలు ఆ అగ్రిమెంట్ చూసి వాళ్ళు సంతోషంగా ఉంటే ఆ అగ్రిమెంట్ టర్మ్స్తో అంతా అగ్రీ చేస్తేనే సైన్ చేస్తారు. ఒక తూరి వచ్చి అగ్రిమెంట్ సైన్ చేసినాక మేము కోర్టుకు పంపించేసేస్తాం. కోర్టుకు పంపించినాక జడ్జెస్ వచ్చి ఆ అగ్రిమెంట్ చూసి వాళ్ళు జడ్జ్మెంట్ ఆర్డర్ వేస్తారు. బట్ ఒక్క తూరి అగ్రిమెంట్ సైన్ చేసినాక దాన్ని వాపస్ తీసుకోలేము. అందుకోసం మనకు టైం ఉంది. సో బాగా ఆలోచన చేసి మన మీడియేటర్ సరిగా ఎక్స్ప్లెయిన్ చేసి ఇది వచ్చి ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ ముగించడానికి ఎన్ని రోజులు మనకు 90 రోజులు లేకపోతే 90 రోజు 60 రోజులు లేకపోతే 90 రోజులు ఇస్తారు. ఆ 90 రోజుల్లో ఈ కేసు ముగిస్తుంది. ఒక తూరి ఈ కేసు ముగించినాక ఒక తూరు మనం సెటిల్మెంట్ అగ్రిమెంట్ వేసి సైన్ చేశాక ఈ కేసులో అప్పీల్ ఉండదు, ఏమీ ఉండదు.
Once the parties have decided to resolve the dispute amicably, it is the counsels who draft the agreement for the parties. It is not the mediator or the court does not do it. The counsels of each party will help the parties to arrive at an agreement. The agreement has been drafted only by the counsels, and the parties and the counsels, once it has been signed, then there is no subsequently the parties cannot say, I want to withdraw from this agreement. It is binding. It attains a finality. Therefore, once before signing the agreement, the parties can take sufficient time, okay, whether they want to resolve the dispute or not, and then they can take a decision, and then they can try to sign the agreement. And once it is signed, it will be sent back to the court, and the court will pass a decree on it, and that becomes a final order.
Mediator trainers మనకి చాలా విపులంగా చెప్పారు మీడియేషన్ అంటే ఏంటి, అది 60 నుంచి 90 రోజుల లోపల కంప్లీట్ అయిపోతుంది, మన చేతికి అవార్డు డిగ్రీ వస్తుంది, దాని మీద అప్పీల్ లేదు, once for all it is final అని మనకి చాలా క్లియర్గా చెప్పారు. సో మీడియేషన్ మీద ఏదన్నా అపోహలు ఉంటే పక్కన పెట్టేసేయండి. మనం లోక్ అదాలత్లో కేసెస్ ఎలా సెటిల్ చేసుకుంటున్నాము, ఆ కేసెస్ మీద ఎలా అప్పీల్ లేదు, ఇది కూడా అంతే. సో డైరెక్ట్గా పార్టీసే మీడియేటర్తో మాట్లాడుకొని సెటిల్ చేసుకునే ప్రక్రియ. మనకి సివిల్ కోర్టులో అవార్డు జడ్జిమెంట్ ఎట్లనో అలాగే అవార్డు జడ్జిమెంట్ వస్తుంది ఇందులో కూడాను.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని అవమానించిన అమిత్ షా తక్షణమే క్షమాపణ చెప్పాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. గురువారం కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జంగాల మాట్లాడారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శతవార్షికోత్సవం సందర్భంగా డిసెంబర్ 26 నుంచి 30 తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో సభలు, సమావేశాలు చేపడుతున్నట్లు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. నగర కార్యదర్శి కోట మాల్యాద్రి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున దేశవ్యాప్తంగా అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. అమిత్ షా మాట్లాడిన మాటలు ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైనటువంటి నిరసన జ్వాలలు ఎగిసిపడతా ఉన్నాయి. తక్షణమే అమిత్ షా పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయాలి. ఆ వైపున స్పీకర్ గారు, కేంద్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు ఈ నెల 26వ తేదీకి పూర్తవుతున్న సందర్భంగా సిపిఐ శతవార్షికోత్సవాల సభలు, సమావేశాలు, పతాకావిష్కరణలు జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. దున్నేవాడికే భూమి, అలాగే నివేశన స్థలాలు, బ్యాంకుల జాతీయకరణ, Telangana సాయుధ పోరాటం, భారతదేశంలో లౌకిక వ్యవస్థను పటిష్టవంతం చేయటానికి, దేశంలో ప్రజాస్వామ్య రక్షణ కోసం భారతదేశ స్వాతంత్రోద్యమంలో వీరోచితమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి సువర్ణాక్షరాల చరిత్ర కలిగినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల సందర్భంగా 26వ తేదీ నుండి 30వ తేదీ వరకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో బహిరంగ సభలు, ప్రదర్శనలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు 75 సంవత్సరాలు నిండినటువంటి సిపిఐ జెండా పట్టుకొని ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రయాణం చేసినటువంటి పార్టీ కార్యకర్తలకి, నాయకులకి సన్మాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం.
జిల్లా వ్యాప్తంగా అన్ని రైతు సేవా కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు ప్రక్రియ జరుగుతుందని Guntur జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. కలెక్టరేట్లో గురువారం నాగలక్ష్మి మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే 10,000 టన్నుల ధాన్యం కొనుగోలు చేసి 48 గంటల్లోనే రైతులకి నగదు చెల్లించడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా వర్షాభావ నేపథ్యంలో టార్పలిన్ పట్టాలను కూడా సిద్ధం చేశామని తెలియజేశారు.
మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జిల్లాల్లో అన్ని రైతు సేవా కేంద్రాల్లో కూడా జరుగుతుంది. మనం ఇప్పటికే దాదాపు అబౌట్ 10,000 టన్స్ ప్యాడీ అనేది ప్రొక్యూర్ చేయడం జరిగింది. అండ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు 48 అవర్స్లోనే అందరికీ కూడా పేమెంట్ అనేది ఇస్తున్నారు. మన జిల్లాలో దాదాపు 16 మిల్స్ మనకి ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడ చాలా ప్లేసెస్లో ఏంటంటే ఇప్పుడు లాస్ట్ నిన్న కానీ ఇవాళ కానీ కొంచెం వెదర్ క్లౌడీగా ఉండడంతో రైతులందరూ కూడా చాలామంది మాకు ఇంకా త్వరగా తీసుకోవాలనే ఇది కోరున్నారు. సో అన్ని రైతు సేవా కేంద్రాల నుంచి కూడా రైతులు ఎక్కడైతే ప్యాడీ ఆరబెట్టుకున్నారో అక్కడ వాళ్ళకి విజిట్ చేసి మాయిశ్చర్ మెజర్ చేసి, మాయిశ్చర్ మనకి ఉన్నది 17% లోపు ఉంటే ఎంఎస్పి కరెక్ట్గా వస్తుంది. 17% దాటి ఉంటే మనకి పర్సంటేజ్కి కేజీ చొప్పున మనము కట్ చేసి తీసుకోవడం జరుగుతుంది. బట్ మనం అది తప్పితే ఇంకా ఎక్కడ కూడా ఎటువంటి ఇది కానీ చేయటం లేదు. సో రైతులు ఎవరికి కూడా అపోహం లేకుండా అందరూ కూడా మన రైతు సేవా కేంద్రాల్లో మీకు ఏ రోజు ఇవ్వదలుచుకున్నారో ఆ రోజు షెడ్యూలింగ్ చేసుకున్నట్లయితే మనము గన్ని, లేబరు, ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా అరేంజ్ చేసుకొని ఫార్మరు అరేంజ్ చేయొచ్చు, మిల్లు అరేంజ్ చేయొచ్చు. అండ్ వాళ్ళకి నచ్చిన మిల్లు ఎన్నుకొని అక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా చేసేలాగా చూస్తున్నాము. ప్లస్ ఈ వర్షాకాలం ఇట్లా వర్షం వస్తుందనే దీంతో మనము జిల్లాలో 350 టార్పాలిన్స్ కూడా ఆల్రెడీ కొని పెట్టుకోవడం జరిగింది. మన కంట్రోల్ రూమ్ కాల్ చేసినట్లయితే ఎవరన్నా రైతు మనకి పంటని సేవ్ చేసుకోవడానికి కోసము టార్పాలిన్స్ నీడ్ ఉంటే అది కూడా ఇవ్వడానికి యంత్రాంగం సిద్ధంగా ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.